మాఘమాసం ఫిబ్రవరి 15, 2025 నాలుగవ ఆదివారము సందర్భంగా ప్రత్యక్ష దైవం సూర్యనారాయణ swamiki ఆవు పాలతోటి, శ్రేష్టమైన ఆవు పాలతోటి నివేదన చేయటం జరుగుతుంది. స్టవ్ మీద, గ్యాస్ స్టవ్ మీద చేయటం జరుగుతుందేమో కానీ అవకాశం కుదుర్చుకుని ఇట్లా కుంపటి మీద చేస్తే స్వామివారికి నివేదన చాలా అద్భుతంగా ఉంటుంది. అరే ఎట్లా కుంపటితో చేస్తే ఇల్లంతా పొగ చూడుతుంది అనుకుంటారేమో, తప్పది. ఇదిగో చూడండి, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కుదరకపోవచ్చేమో కానీ విడిగా ఉన్న వాళ్ళకి ఇలా బయట స్వామి ఎదురుకుండా వెలిగించి చక్కగా తీసుకున్న తర్వాత లోపల తీసుకెళ్ళి పెట్టుకొని ఇత్తడి గిన్నెలో, అందరింట్లో ఇత్తడి గిన్నె ఉంటుంది, ఇత్తడి గిన్నెలో పెట్టుకొని పాలు పోసుకొని బియ్యం కానీ లేకపోతే గోధుమ రవ్వతో కానీ సూర్యనారాయణకి ప్రసాదం చేయొచ్చు. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుతే సప్తాస్త్రధర్మారణం ప్రచండ కశ్యపాత్మజం శ్వేత పద్మనం దేవం తం సూర్యన ప్రణమామ్యహం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుతే సప్తాస్త్రధర్మారణం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. కుంపటి తీసుకొచ్చి లోపల పెట్టాము. ఇప్పుడు ఇత్తడి గిన్నెలో ఆవు పాలు పోసి పెడతాను. అది ఆ విధంగా చేసుకోవాలి. ఇత్తడి గిన్నెలో ఆవు పాలు పోసాము. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుతే సప్తాస్వరద మారణం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మరం దేవం తం సూర్యుని ప్రణమామ్యహం.
చక్కగా వచ్చి సూర్యుడు.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుతే సప్తాస్వరద మారణం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మరం దేవం తం సూర్యుని ప్రణమామ్యహం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుతే సప్తాస్వరద మారణం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మరం దేవం తం సూర్యుని ప్రణమామ్యహం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుతే సప్తాస్వరద మారణం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
అట్టాగే. ఉంటాయి కదా ఇంకా చాలా చోట్ల.
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుతే సప్తాస్వరద మారణ ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
రెండు పాలు
సూర్యనారాయణ వేదపారాయణ లోకరక్షాకరి చింతామణి. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుతే సప్తాస్వరద మారణ ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
ఏడు వచ్చాడా?
చూసారుగా చక్కగా ఆవు పాలు ఉడికిన. ఇదిగో గోధుమ రవ్వ మడిగట్టుకొని వేయించడం జరిగింది. ఇప్పుడు స్వామివారికి నివేదన చేస్తాం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమో భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుతే. సప్తస్వరదమారుణం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
ఇందా వెయ్యి కొంచెం. తిరుడు పగరుడు.
చక్కగా సూర్యనారాయణ స్వామి మాకు తూర్పు వైపు ఇంట్లో వరకు వస్తాడు. చక్కగా చూడు, అదిగోండి తూర్పు వైపు చూసారుగా.
తూర్పు వైపు.
ఈ పొగకి మీకు కనిపించట్లా, ఇది ఉంచాలి ఇట్లా, అప్పుడు చక్కగా దగ్గరికి అవుతుంది. స్వామివారి ప్రసాదం అద్భుతంగా ఉంటుంది ఆరోగ్యానికి మాఘమాసంలో. ఇదిగోండి పిడకలు. హర హర మహాదేవ శంభో శంకర. శివపార్వతులు, విఘ్నేశ్వర స్వామివారు, కుమారస్వామి వారు. గోధుమరవ్వతో చేసిన మాఘమాసం 4వ ఆదివారం గోధుమరవ్వతో చేసిన సూర్యనారాయణకి నివేదించిన ప్రసాదం తయారు. ప్రతి నెల మాఘమాసంలో వచ్చే 4వ ఆదివారం స్వామివారికి నివేదన చేయాలి. జయ సూర్యనారాయణ స్వామి, జయ సూర్యనారాయణ స్వామి, జయ సూర్యనారాయణ స్వామి. దీంతో పాటు ఫిబ్రవరి 15 2026 మహాశివరాత్రి కూడా కలిసి వచ్చింది, 4వ ఆదివారం. హర హర మహాదేవ శంభో శంకర పాహిమాం రక్షమాం.